కళ్ళు మూసుకుందాం, ఒక మాట ప్రార్థన చేస్తాం. స్తోత్రం ప్రభు, పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, శక్తివంతుడ, సజీవుడ, జీవాధిపతి యేసు అయా ప్రభు, వాక్య వెలుగులు మా యొక్క దైనందిన జీవితంలో ఏ రీతిగా ఉన్నాము, ఇంకెలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో అయ్యా అట్టి సంగతులే నీ సన్నిధిలో నీ సముఖములో ప్రభు మేము వినుటకు సహాయం ఇచ్చి చెవిగల ప్రభు తండ్రి హృదయం మాకు దయచేసి ప్రార్థిస్తూ ఆత్మ చెబుచున్న మాట అయ్యా చెవిగల వాడు వినుగా కాని మాట ప్రభు మేము విధేయులమై వినుటకు సహాయం ఇచ్చి అయ్యా అడ్డగించు శక్తులు దురాత్మను యేసుక్రీస్తును బంధిస్తూ ప్రతి మాటలు మాలో ప్రభు మా హృదయంలో తన ముప్పది అరవది నూరంతలుగా ఫలింపచేసి అయ్యా నీ నామకే మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు అంటున్నాను తండ్రి, ఆమేన్. మొదటగా దేవా దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క వాక్య పరిచయ విషయాలు అవకాశం ఇచ్చిన సంఘము సహవాసం బట్టి దైవజనం బట్టి వందనాలు చెల్లిస్తూ మొదటి తిమోతి రెండో అధ్యాయం ఎనిమిదవ వచ్చి ఎనిమిదవ వచనం చదివి వినిపించండి.
కావున ప్రతిస్థలమందును పురుషులను పురుషులు కోపమును సంశయములు లేనివారై
సంశయము లేనివారై
పవిత్రమైన చేతులెత్తి
పవిత్రమైన చేతులెత్తి
ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను.
చాలు. ఇక్కడ చెబుతున్న మాట ఏంటంటే, కావున ప్రతి స్థలమందు పురుషులు కోపము సంశయము లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుచున్నాను. దేవుని ప్రియ సంగమా, మనము ఏ రీతిగా ప్రార్థించాలో, ఎలా ప్రార్థించాలో అనేక సంగతులు, అనేక విషయాలు అనేక చోట్ల రాయబడినాయి. అయితే ఈరోజు మనం ఒక ఒక సంగతిని, ఒక విషయాన్ని మనము ఆత్మీయంగా ఆధ్యాత్మిక జీవితంలో మనము తెలుసుకుందాం. మనం ప్రతిరోజు ప్రార్థించేవారం, ఎలాంటి సందేహం లేదు. మనము ప్రతిరోజు మనం ప్రార్థించేవారమే. అయితే ఈ ప్రార్థన చేస్తున్న ఈ హృదయం ఏ రీతిగా ఉంది? ఒక వ్యక్తి ప్రార్థన చేస్తుండగా దేవాదేవుడు యేసయ్య మనలో చూసే మొదటి విషయం ఏంటంటే నీ హృదయము. హల్లెలూయా. మన హృదయము ఆయన మొదటిగా చూస్తాడు. నీవు విరిగి నలిగిన హృదయము చేతనే చేస్తేనే ప్రార్థనకి అంగీకారం తప్ప నువ్వు ఇంకే రీతిగా సంశయములు, కోపములు ఇంకేదైనా మనలో దాగి ఉంటే ఆ ప్రార్థన అంగీకరించబడదు. అందుకే యెషయా గ్రంథంలో ఒక మాట అంటాడు. మొదటి అధ్యాయం తీద్దామా? యెషయా గ్రంథం చదివి వినిపించండి. ఎన్నో వచనం? పదిహేడు.
పదిహేను వచనం.
మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్ను కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను
మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను.
నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి.
ఆ ఆ ఆ ఆ
మిమ్మల్ని కడుగుకొనుడి, శుద్ధి చేసుకునుడి. మీ దుష్ట మీ దుష్టక్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి.
చాలు. ఏంటంట, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. ఈరోజు చాలామంది అనుకుంటారు ఏమనంటే, దేవాదేవుని సన్నిధిలో మనము ఎంతగా మొరపెడిస్తే, ఎంతగా ప్రార్థిస్తే, ఎంతగా విజ్ఞాపన చేస్తే, నేను అరగంట ఇచ్చే సమయంలో గంట ఇస్తా, ప్రభు సన్నిధిలో రెండు గంటలు ఇస్తా, ఇంకా ఐదు గంటలు ఇస్తా, ఇంకా ఎన్ని గంటలు ఇచ్చినా ఆయన ప్రార్థన వినడు. ఎందుకంటే ఈ వచనం ఉంటుంది ఏంటంటే, నువ్వు ఎంతగా ప్రార్థించను ఆయన వినబడదు. ఎప్పుడు ఆయన సన్నిధికి నీ ప్రార్థన, నీ ప్రార్థన యొక్క విన్నపములు, ఆ ధూప నైవేద్యం ఆయన సన్నిధికి ఎప్పుడు చేరుతా అంటే, మన ప్రార్థనలో ఏ దోషము, ఏ కలవశము, ఏ కోపము, ఏ అహము మన లేనప్పుడే మన ప్రార్థనలు ఆయన సన్నిధికి చేరుతాయి. మనము కొర్నేలి విషయం ప్రార్థి మనము చూస్తే, అక్కడ వచనం చూస్తే, ఆయన ఎంతగా ప్రార్థించేవాడంటే, ఒకడు అన్యుడు, శతాధిపతి ఈ కొర్నేలి ఒక అన్యుడు, అతని ప్రార్థన ఆయన సన్నిధికి చేరని. కానీ క్రైస్తవుల ప్రార్థనలు కొన్ని అక్కడ చేరట్లేవు. గల కారణం ఏంటంటే, మీరు కోపములు, సంశయములు, భేదములు గలవారు కాబట్టి మీ ప్రార్థన ఎన్ని చేసినను నా సన్నిధికి వినబడదు, నా సన్నిధికి రావు, తేబడవు. ఆయన సన్నిధికి ఏ ప్రార్థనలు తేబడతాయి అంటే, ఆయన సన్నిధిలో తగ్గించుకొని, తనకు తాను తగ్గించుకొని, ఏ వ్యక్తి అయితే విధేయుడై తన పొరపాట్లు పాపం ఒప్పుకొని విరిగి నలిగిన చేత తన హృదయం నడిపిస్తూ ప్రార్థిస్తారో, వారు రెండు నిమిషాలు ప్రార్థించినా, నువ్వు ఇరవై గంట ఇరవై ఇరవై గంటలు ఇరవై నాలుగు గంటలు నువ్వు లోపంలో ఇంకా అనేక విషయాలు ప్రభువుకి విరుద్ధమైన కలిగి పెట్టుకొని ప్రార్థించినా అవి సమానమే. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు రెండు మాటలు, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు ఈ రీతిగా ప్రార్థిస్తే ఆయన వెంటనే వాటికి చెవి ఎగ్గేవాడు. వాటికి చెవి ఎగ్గేవాడు కాదు, ఆ దేవాదేవుడు వాటికి ఆలకించేవాడు. అక్కడ ఏంది మనకి మొదటి రాసిన పత్రిక, మీరు కోపములు సంశయం లేని వారుగా పవిత్రమైన చేతులు ఎత్తి ప్రార్థించేవారు. ఇక్కడ ఏమంటుడు, మీ వ్రేలకి రక్తము అంటాడు యెషయా గ్రంథంలో. ఇక్కడేముందంటే, మన పొరపాట్లు ఏం చేస్తాయంటే మన చేతులకి రక్తాన్ని అంటిస్తున్నాయి. ఆ రక్తం ఏంటంటే మనం ఒక విషయంలో దోషులే. ఎందుకంటే దేవాదేవుడు సువార్తలు అంటాడు ఏమంటే, నీవు నీ సహోదరుని దూషుడా, నేను నీ సహోదరుడు దుష్టుడా, మూర్ఖుడా అని చెప్పేసి అంటే ఆ వ్యక్తిని నీవు చంపిన వాడవే. హల్లెలూయా. అందుకే మన చేతులకి మన వ్రేలకి రక్తం, ఆ విధంగా రక్తం ఉండి ఆయన పవిత్ర ఆయన సన్నిధిలో పవిత్రమైన చేతులు ఎత్తేవారుగా ఉంటున్నావా, లేదా చేతులకి రక్తం కలిగి మనము చేతులు ఎత్తేవారుగా ఉంటున్నామా?
ఈరోజు పరీక్షించుకుందాం. ఆయన సన్నిధిలో మనము మన జీవితంలో, దైనందిన జీవితంలో, ఆధ్యాత్మికమైన జీవితంలో మనం ఏ రీతిగా గత రోజుల వరకు, గత క్షణం వరకు, గత మాసములు, గత సంవత్సరం వరకు ఏ రీతిగా ప్రార్థించే వ్యక్తులుగా ఉన్నాము, అయితే ఈరోజు ఏ రీతిగా మనం ఆయన సన్నిధిలో కనిపిస్తున్నాం. అందుకే కొన్ని ప్రార్థనలకి ఎందుకు ఆ విధంగా సమయము కనిపిస్తుంది, ఎందుకు కొద్ది సమయంలో ప్రార్థనలకి ఆయన ఈ విషయంలో జరిగించే విషయంలో తడువు చేస్తాడంటే, ఆయన తడువు చేసే ఏంటంటే నీ హృదయము నా హృదయము మార్చబడేంత వరకు. హల్లెలూయా, హల్లెలూయా. మన హృదయము పరిపూర్ణంగా చెందినప్పుడే ఎఫెసీ రాసిన పత్రిక అంట, మీ హృదయం మీరు పరిశుద్ధంగా మార్చుకుని, కానీ మీ హృదయము పరిపూర్ణతలోకి వచ్చేంత వరకు మన ప్రార్థనలు అంగీకరించేవాడు. అందుకే మనం ఎప్పుడు ప్రార్థించేవారుగా ఉండాలి. మనం ఎప్పుడు ఆయన సన్నిధిలో తగ్గించుకొని మనం స్తుతించి ఆరాధించే వ్యక్తులుగా ఈ హృదయం నుంచి ఎప్పుడు పరిశుద్ధమైన మాటలే వచ్చినగాక, ఈ హృదయం నుంచి ఎప్పుడు పవిత్రమైన సంగతులే వచ్చినాక, ఒక నోట నుంచి ఒక ఊట నుంచి మంచినీరు చేరును రానేరదని చెప్పేసి అంటాడు. మన నోట నుంచి అరే దరిద్రుడు అని చెప్పేసి అంటాం, అరే వేస్ట్గా ఫ్రెండ్స్ అయినా ఇంటి వారైనా బయట వారైనా నాన్న తమ్ముడు లేదా పెద్దవాళ్ళైతే అంకుల్ అన్న ఇట్లా ఈ విధంగా వాళ్ళని సంబోధించాలి, పిలవాలి. మన నోటి నుంచి ఎప్పుడైతే వ్యర్థమైన మాటలు వస్తాయా, ఇక నువ్వు ఎంతగా ప్రార్థించినా, నేను ఎంతగా ప్రార్థించినా, ఉపవాసం ఉన్నా, నువ్వు నలభై రోజులు ఉపవాసం ఉన్నా, యాభై రోజులు, నువ్వు డెబ్బై రోజులు ఉపవాసం ఉన్నా, వంద రోజులు ఉపవాసం ఉన్నా, సంవత్సరం అంతా మనం ఉపవాసం ఉండి ప్రార్థించిన మన ప్రార్థన ఇంచు కూడా కదలదు. హాగరు తన కుమారుడు నీటి విషయంలో మొరపెట్టగా ఏడవగా దేవాదేవుడు విన్నాడు. హల్లెలూయా. ఎవరు హాగరు? ఒక బానిస. ఆ హాగరు తన కుమార్తె, ఆ కన్నీరు, ఆ వేదన ఆయన అంగీకరించాడు కొన్ని క్షమ క్షణాల వ్యవధిలోనే. అయితే దేవుని బిడ్డలుగా మనము, దేవుని రక్తంలో కడగబడిన మనము ఎంతగా ప్రార్థించినా కొన్ని జవాబులు దేవుడు తడువు చేస్తుండు, ఆలస్యం చేస్తుండంటే అది మన స్థితిగతులు మారేంత వరకే. హల్లెలూయా. మన స్థితిగతులు మారేంత వరకే తడువు చేస్తాడు తప్ప శాశ్వతం కాలం కాదు. శాశ్వత కాలం వరకు, శాశ్వత సమయం వరకు మన ప్రార్థన తడువు చేసేవాడు కాదు. ఆయన ఖచ్చితంగా ప్రతి వాటికి ఆయన జవాబిచ్చేవాడు. హల్లెలూయా. ఈ భూమి మీద మనము ఏదైనా విత్తనాలు, సీడ్స్ నేల మీద వేసినప్పుడు అది పండొచ్చు, పండకపోవచ్చు. ఈ భూమి మీద వేసిన ప్రతి విత్తనం నేలలో, మంచి నేలలో నువ్వు ఎన్ని మందులు, ఎన్ని ఇంత నీరు పోసినా అవి పండొచ్చు, పండకపోవచ్చు. కానీ ప్రార్థన విత్తనము ఆయన సన్నిధిలో వేయగా అది నూరంతగా ఫలిస్తుంది. హల్లెలూయా. నువ్వు వేస్తున్న ప్రార్థన విత్తన భూమి మీద కాదు. ఈ భూమి మీద ఏ వ్యక్తి అయితే బంధిస్తాడో అది పరలోకమందు బంధింపు. ఈ భూమి మీద ఏదైతే విత్తాడో పరలోకమందు అది విప్పబడును. అందుకే ఇక్కడ చేస్తున్న ప్రార్థన అది ఈ సంబంధమైన కాదు, ఈ భూ సంబంధమైన కాదు, అది పరలోక సంబంధమైన. హల్లెలూయా, హల్లెలూయా.
ఏ ప్రార్థనకి నిష్ప్రయోజనం అనే మాటను లేదు. ప్రతి ప్రార్థన ఆలకిస్తారు, ప్రతి ప్రార్థనకి జవాబిస్తాడు. నిజముగా మొరపెట్టేవారికైనా సమీపంగా ఉన్నాడు. నిజముగా మొరపెట్టేవాడు, యథార్థంగా ప్రార్థించేవాడు, ఆయన ఆలకించేవాడు. మరి ఎందుకు మన జీవితంలో ఆ రక్తంలో కడగబడి ఆరాధనకు వస్తాము, ప్రభు రక్తంలో శరీరంలో పాల్గొంటాము, సహవాసాలు ఉంటాము, ప్రభు వల్ల పాల్గొంటాము, అన్నీ ఉంటాము. ఏడా ప్రాబ్లం అవుతుందంటే ఇక్కడనే ఈ ఊట నుంచి, అంటే ఈ హృదయం నుంచి మంచి మాటలే వచ్చ రావాలి, మంచి సంగతులే రావాలి, మంచి విషయాలే రావాలి. ఒక సహోదరుని నాన్న లేదా స్నేహితుడా లేకుంటే తమ్ముడు లేకుంటే అన్నయ్య ఈ విధంగా సంబోధించాలి. అరే పీటర్గా ఇట్లా రారా అంటే, అరే జోసఫ్గా, అరే వీడు ఏంద్ర చెవులు ఈయనకి నోడతలే అని చెప్పేసి పిలుస్తాం తెలియకనే. అట్లా పిలవడం బట్టి ఏమిటంటే ఆ వ్యక్తిని నువ్వు మనము నరహత్య చేసిన వారంగా మనం దూషించొద్దు, అవమానపరచొద్దు దేవుని బిడ్డలు. ఈ సంగతులు ఈ జీవితంలో మన మన జీవితం లేకుంటే అన్యుడు ఎట్లా వస్తాడు చెప్పండి? వారిలో ఈ సంగతుల్లో ఈ మాటలు ఉన్నాయి, వారికి మనకి వ్యత్యాసం లేదా? వారు రక్తంలో కడగబడలేదు, క్రీస్తు తెలియదు వాళ్ళకు, దేవభక్తి వారికి తెలియదు. మనకి తెలిసి మనము పొరపాటు చేస్తున్నవారుగా, ఆ తప్పిదంలో మనం ఉన్నవారుగా కనిపిస్తున్నాం. అందుకే మన ప్రవర్తనలో ఆ మార్పు కనిపించింది అనుకో, నీవు అడుగు, నీకు భూ దిగంతుల వరకు ఇచ్చే దేవుడు. హల్లెలూయా. మన కలిగిన దేవుడు ఒక ప్రాంతానికి మించిన దేవుడు కాదు, ఒక పట్టణానికి పరిమితమైన దేవుడు కాదు. మన కలిగిన దేవుడు ఒక రాష్ట్రానికి, దేశానికి పరిమితమైన దేవుడు కాదు, సర్వలోకాన్ని, సర్వ ప్రపంచాన్ని నిర్మించినవాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం అనుకుంటాము, మీరు ఎన్ని అయినా చెప్తారయ్యా సేవకులు, ఎన్నైనా చెప్తారు, కానీ చెప్పడం కాదు. నా జీవితంలో చెప్తున్నా. నేను ప్రారంభ దినాల్లో ప్రార్థన చేసే వాటికి వస్తుందో చూస్తా, ఎవరు చూసిండు, వస్తుందో రాదో ఎవరు చూసిండు, ఆ విధంగా అనుకునేవాడు. కానీ వినగా వినగా ప్రభు యొక్క అనేక విషయాలు, వాక్యంలోని సత్యాలు, ఆ భక్తులు చేసిన ప్రార్థన, దానియేలు చేసిన ప్రార్థన, షడ్రకు మేషక్ చేసిన ప్రార్థన, మళ్ళా ఇంకెంతమంది భక్తులు మోషే చేసిన ప్రార్థన, దావీదు చేసిన ప్రార్థన, వీళ్ళ ప్రార్థన జీవితాలు నన్ను ప్రభావితం చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. దానియేలు ఒక ప్రార్థన చేస్తాడు, ఇప్పటికీ నా హృదయంలో అది ప్రతి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ మాట నాకు జ్ఞాపకం వస్తుంది. ఆయన దానియేలు ఏ పాపం చేయనివాడు, ఏ పొరపాటు చేయవాడు, ఆయన ఏ రీతిగా ప్రార్థించేవాడుగా మోకరించి ఈ తల మోకాల మధ్య పెట్టుకొని దుమ్ము ధూళి తన మీద వేసుకొని, అయ్యా మమ్మల్ని క్షమించవా, ఇశ్రాయేలు పక్షముగా ప్రార్థిస్తుండు, అయ్యా మమ్మల్ని క్షమించవా, మేము పాపాత్కులము, మేము పొరపాటు చేస్తున్నాం, మేము పాపం చేస్తున్నాం. అయితే దానియేలు ఆ పొరపాటు ఏ పాపం చేయలే, తన ప్రజల విషయంలో ఈయన కల్పించుకొని, తన ప్రజలతో ఈయన కూడి, తన ప్రజల విషయంలో ఈయన దానిలో ఆయన పాలు భాగస్తే వారి విషయంలో ప్రార్థిస్తుంది, గోజాడుతుంది, ప్రభువా మేము పాపాత్కులం, మేము పొరపాటు చేస్తున్నాం, మేము అనేక విషయాలు నీకు నీకు విరుద్ధంగా పనిచేస్తున్నవారు, నేను ధిక్కరించిన వారం, నీ మాటలు పెడచెవిన పెట్టిన వారు ప్రభువా, అయ్యా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవా, మమ్మల్ని క్షమించవా. అసలు మా మన లాంటి అంటే ఈ తరం వారు ప్రార్థిస్తే ఎట్లుంటుంది సార్?
అయ్యా ఈ జనులు క్షమించరా, ఈ పొరపాటు చేసి రాష్ట్ర ప్రజలు లేదా ఈ పట్టణ ప్రజలు, ఈ దేశస్తులు ప్రభు ఈ పొరపాటు చేస్తారు, ఈ పాపం చేస్తారు, ఈ జీవితాలు ఈ విధంగా వారి జీవితాలు ప్రభు నాశనం అవుతున్నాయి, వీళ్ళని క్షమించవా అని వీళ్ళు అంటాం తప్ప మా ప్రజలు అని మనం అనలేకపోతాం. ఎందుకంటే మనం పరిశుద్ధులం కదా, ఆయన రక్తంలో కడగబడ్డాం కాబట్టి మనం అట్లా అనుకుంటాం. కానీ దానియేలు అట్లా అంటలే, మేము అంటుడు, వారు అంటలేడైనా. హల్లెలూయా. వారు అంటలేడైనా, మేము మేము అని చెప్పేసి అంటాడు. ప్రభు మేము పొరపాటు చేసిన వారం, అయ్యా నీకు విరుద్ధంగా మేము పనిచేసిన వారం, నీకు విరుద్ధంగా మాట్లాడిన వారం, ప్రభు మమ్మల్ని క్షమించమని చెప్పేసి ప్రార్థిస్తున్న వ్యక్తి దానియేలు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి జీవితం, ఆ భక్తుని జీవితము ఒకసారి ఆయన ఇరవై ఒక్క రోజు ప్రార్థన చేసినప్పుడు తనకు రావాల్సిన ఆ జవాబు, ఆ ఉత్తర విషయంలో దూత తీసుకొని వస్తుండగా మధ్యలో ఆకాశంలో సాతాను అడ్డుకుంటాడు. అడ్డుకుంటాడా? అడ్డుకున్నప్పుడు చూడండి, ఇక్కడ దానియేలు ప్రార్థన మాత్రం ఆపలేకపోయిండు, కానీ దూత ప్రార్థ దూత ఆ జవాబు తీసుకొస్తుండగా దాన్ని ఆపే శక్యము చేసిండు, ఆ ప్రయత్నం చేస్తున్నాడు. అంటే దానియేలు ప్రార్థన ఎంత శక్తి ఉంది, దానియేలు ప్రార్థన ఎంత శక్తి ఉందంటే ఈయనను మాత్రం, ఈ సేవకును మాత్రం ఆపలేకపోయిండు. ఆయన ఆ వ్యక్తి ఆ సాతాను వల్ల కాదు, కానీ ఒకవేళ దూతనైనా ఆపడానికి ప్రయత్నం చేసిండు తప్ప దానియేలుని లేపలేకపోయిండు ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రార్థనకి అసలు సాతాను కాదు, మన ప్రార్థనకి దోమలైనా చేస్తున్నాయా, ఈగలను చేస్తున్నాయా? చావట్లేదు. అంటే మన ప్రార్థన అంతగా శక్తివంతంగా లేదు. అయితే దేవుని ప్రియ సంగమా, ఈ చివరి దినాలు, ఈ అంత్య దినాలు మనము ఏది పొందుకుంటున్నాం, ఏది సాధిస్తున్నాం, దేంట్లో మనకు పేరు ప్రఖ్యాతల కొరకు మనం చూస్తున్నాం, కానీ అవన్నీ ఏదో ఏదో విధంగా ప్రభు సహాయం చేస్తాడు. ఆ నీతిని, ఆ రాజ్యాన్ని మనం ప్రకటించేవారుగా, ప్రార్థించేవారుగా, ప్రచురించేవారుగా ఉంటే అప్పుడు అడుగుము, నీకు బూదిగంతుల వరకు సొత్తుగా ఇచ్చేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇవి మొదటగా చేయకుండా మన ఆత్మీయ స్థితిని, ఆ పరిధిని మనం కట్టుకోకుండా నువ్వెంత ప్రార్థించినా అంటాడు యెషయా గ్రంథంలో ఆ మాట, నువ్వెంతగా బుర్ర ఎంతగా బలముగా ప్రార్థించినాగా, ఎంతగా గట్టిగా ప్రార్థించినాగా, ఎంత ఉపవాసం ఉన్నా, నీవు గోనెపట్ట కట్టుకున్నా, ఇంకేది చేస్తున్నా, నేను నీ చేతికి నీ వేలకి రక్తము కనిపిస్తుంది. ఏ రక్తం అంటే మన పొరపాట్లే. అక్కడ యాకోబు రాసిన పత్రిక అంటాడు, మనము చేసిన పొరపాట్లే పలుమార్లు వీడబడి పరిపక్వమే గర్భం దాల్చి చివరికి అది సమస్యనే మరణాన్నే కంటున్నాం. పలుమార్లు ఇడువబడి పరిపక్వమే గర్భం దాల్చి మనం మరణాన్ని, శాపాన్ని, వ్యాధులని, సమస్యల్ని, సంఘటనల్ని, యాక్సిడెంట్ని మనమే చూస్తున్నాం. గల కారణం ఏంటంటే మనం అనేక సందర్భాలు మనం తొలగిన వారుగా, పొరపాటు చేసిన వారుగా అనిపిస్తున్నాం. అయితే ఈరోజు దేవుని యొక్క కృపను బట్టి మనం ఎప్పుడు ఆరాధించేవారుగా, మనం స్తుతించేవారుగా, ఆరాధించేవారుగా, ఘనపరిచేవారుగా, వాక్యానుసారిగా జీవించే వ్యక్తులుగా ఉందామా? ఆ రీతి ఉన్నట్లయితే నీవు ఏవైతే గత సంవత్సరం నుంచి అడుగుతూ ప్రార్థిస్తున్నావో వాటి జవాబు ఈ ముందు రోజుల్లో చూచుదువుగాక. హల్లెలూయా. వినుదువుగాక. ఆ సూచనలు గుర్తులు ప్రభు చూపించునుగాక. నేను గత పద్నాలుగు సంవత్సరం నుంచి నేను చేసిన ప్రతి ప్రార్థనకి జవాబు చూసేంత వరకు ఆ ప్రార్థన విడిచిపెట్టా. నేను చేసిన ప్రతి ప్రార్థనకి జవాబు విన్నంత వరకు ఆ ప్రార్థన విడిచిపెట్టా. ఆ స్వరం వినాలి, ఆ జవాబు వినాలి, తర్వాతనే దాని ప్రార్థన ఆ ప్రభు దీని విషయంలో చేయబోతురా అనే ఒక స్పష్టమైన జవాబు ఆ స్వరం విన్నాకనే నేను నిశ్చింతగా ఉంటా. ఆ స్వరము ఆ జవాబు విన్నంత వరకు దాన్ని విడిచిపెట్టుగా, విసుకక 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 ఆ ప్రార్థిస్తూనే ఉంటా. ఎందుకంటే దానియేలు జీవితం నాకు మార్గదర్శకం, దానియేలు జీవిత ప్రార్థనే నాకు మాదిరికరం. ఆయన ప్రార్థించేవాడు, ప్రార్థించిన ప్రతి దాన్ని జవాబు పొందినంతగా ఆయన చేసిన ప్రతి ప్రార్థనకి జవాబు పొందినంతగా ప్రార్థించేవాడు. కాబట్టి దేవుని ప్రియ సంగమా, మనము గత రోజులు, గత సంవత్సరాలు, గత మాసాలు, సంవత్సరాలు గడిచిపోతుంది, టైం అయిపోతుంది. మనం రక్షింపబడి ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అవుతుంది. కానీ మన ప్రార్థన జీవితంలో, భక్తి జీవితంలో ఏమాత్రం కొద్దిగా మార్పు కనిపించట్లేదు. ఎలా మార్పు కనిపించాలంటే ఈ భక్తులే మనకు మార్గదర్శకంగా, ఈ భక్తులే మనకు నేర్పిస్తారు ఏ ప్రార్థించాలి. మనము ఆచారబద్ధకంగా లేదో వారు చేస్తున్నట్టు వీరు చేస్తున్నట్టు కాదు. ఆయన సన్నిధి గురించి యేసుక్రీస్తు ప్రభువు ఏ రీతిగా ప్రార్థించాలని శిష్యున్నప్పుడు అక్కడ మనకు చూపిస్తాడు, పరలోకమైన తండ్రి అని చెప్పేసి ఆ అంత వచనం కనిపిస్తుంది. అంటే జస్ట్ అది ఎగ్జాంపుల్ మాత్రమే, అట్లా చేయాలని కాదు, కానీ ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తుండు. ప్రార్థన నేర్పించము అన్నప్పుడే మనం ఖచ్చితంగా ఏ రీతిగా ప్రార్థించాలి. మళ్ళీ అదే ఆ యాకోబు రాసిన పత్రికలో మీరు అడిగినను మీ భోగేచ్ఛల కొరకే, మీ సంతోషం కొరకే అడుగుదురు, అందుకే ఏవి మీకు దొరకట్లేవు. మనం మొదటగా ప్రార్థించే వారుగా ఉండాలంటే ఏం చేయాలి? నిన్ను వల్ల నీ పొరుగు వారి విషయంలో మనం ప్రేమిస్తున్నామంటే అర్థం ఏంటంటే వారి విషయంలో ప్రార్థించేవారుగా ఉండాలి. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించాలంటే ఆ బ్రదర్ని పిలిచి ఆ బ్రదర్ పిలిచి brother God bless you, God loves you అని చెప్పి చెప్పడం కాదు, అతను ప్రేమిస్తున్న చెప్పడం కాదు. నువ్వు క్రియల్లో ఆ వ్యక్తి విషయంలో ప్రార్థించే వ్యక్తిగా, లేదా అతని సమస్యలో నీవు ఏకీభవించి ప్రార్థించే వ్యక్తిలా, లేకుంటే అవసరమైతే నీకు కలిగిన ఏదైనా ఇచ్చినా కూడా అది కూడా ఖచ్చితంగా ఆయన ప్రేమించినట్టే. నీ పొరుగు వారి విషయంలో ఎప్పుడైతే ప్రేమిస్తావో అప్పుడు నిజంగా నువ్వు దేవుణ్ణి ఘనపరచువాడుగా ఉంటావు. హల్లెలూయా. నిజంగా ఆ విధంగా లేకుండా మనం ఆ ప్రార్థన జీవితం మనం లేకుండా, పొరుగు వారిని ప్రేమించే విధంగా లేకుండా, వారి విషయంలో ప్రయాసపడే విధంగా, వారి విషయంలో ప్రార్థించేవారుగా మన పట్టణాలు, మా ఏరియాలు, మన రాష్ట్రాలు, మన దేశం, వీరన్నిటి విషయంలో మనం ప్రార్థించే బద్దులమే ఉందుముగాక. హల్లెలూయా. ప్రార్థించే వ్యక్తులమే మనం ఉందుముగాక. ప్రార్థన పరులుగా మనం నిలబడ్డప్పుడే నిలబడ్డప్పుడే మనం ఖచ్చితంగా ఆయన కార్యాలు పొందుకుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పటి వరకు నా జీవితంలో అతిశయమే కాదు, గొప్ప కాదు, కానీ చేసిన ప్రతి ప్రార్థనకి జవాబు విన్నా, ఆమేన్, పొందుకున్నా విత్ సాక్ష్యంతో పాటు. ఒకటి కాదు, ఒకటంటే రెండు అంటే పది అంటే చెప్పొచ్చు, కొన్ని వందలు వేలే నా జీవితంలో. చూసే చిన్న వయసు కానీ ఆసక్తి ఎక్కువ. నేను రక్షింపబడ్డ తొలి దిన తొలి దినాల్లో, ఆ ప్రారంభ దినాలు పొద్దున ఎనిమిది నుంచి సాయంత్రం ఆరున్నర వరకు నా రూమ్ నుంచి బయటకు వచ్చేవాడిని కాదు.
పొద్దున్న ఎనిమిది నుంచి తొమ్మిది, ఎనిమిదిన్నర తొమ్మిది నుంచి స్నానం చేసుకున్నా అంటే మళ్ళీ సాయంత్రం ఆరు గంటల వరకు బయటికి వచ్చేవాడిని కాదు. ఎందుకంటే ఎందుకు వచ్చేవాడిని అంటే ఆయన సన్నిధిలో ఏముంది అసలు, ఆయన కృపలో ఏముంది అన్వేషి వెతికేవాడిని, అన్వేషించేవాడిని. బైబిల్ తీసుకోవాలి, వాక్యాలు చదవాలి, ఆరాధన చేయాలి, ప్రార్థన చేయాలి, ఇవేగా ట్వంటీ ఫోర్ అవర్స్. ఈవెన్ పక్కకున్న క్రైస్తవులు సైతం వీడు పిచ్చోడైపోతుందని చెప్పేసి అనుకోరు. హల్లెలూయా, వీడు బైబిల్ పిచ్చోడు, దేవుని పిచ్చోడు అయితే అని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. కానీ వాళ్ళకి తెలియదు కదా నాడు భక్తులు ఏ విధంగా చేశారు, నేను అదే అనుసరించిన. ఆ విధంగా రెండున్నర సంవత్సరాలు నమ్ముతున్నాము, రెండున్నర సంవత్సరాలు ఫ్రెండ్స్ తెలియదు, ప్రోగ్రామ్స్ తెలియదు, దావత్లు అన్నీ ఏ వచ్చినా ఆ ఫోన్ వస్తే కట్ చేసి పడేసి పక్క పెట్టేస్తుండే, ఫోన్ చేసి వస్తాను చెప్పాలి, గమనుకుంటుండే. ఆ విధంగా ప్రార్థన సాయంత్రం వరకు, ప్రార్థన సాయంత్రం వరకు. మళ్ళీ నాకేం పని పడలేదు అంటే ఉంది, కానీ అవన్నీ తర్వాత విషయం. మొదటగా దేవుని వెతకాలి. యెహోవా దొరుకు కాలం అందని వెతుకుడి అంటే దొరికిన సమయంలో, దొరికిన అవకాశాలు, దొరికిన నెలల మాసాల్లో ఆయనను పొందుకోవాలి. ఆమేన్. ఆయన కృపను పొందుకోవాలి, ఆ ప్రార్థన శక్తిని పొందుకోవాలి. అప్పుడే మనము భవిష్యత్తులో ఎదురే ప్రతి సమస్యకి ఆ రోజు వేసుకున్న పునాది ఈరోజు మనకి తోడ్పడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. చివరికి ఒకటే మాట చెప్పి ముగిస్తాను. మనం ఈ భూమి మీద లక్షలు, ఆస్తులు, చరాస్తులు ఎన్నైనా పొందుకోవచ్చు, పెద్ద విషయం కాదు. అయితే సమయం పోతే మాత్రం నీ వల్ల కాదు, ఇంకా ఎవ్వరి వల్ల కాదు. సమయము ఈ భూమి మీద అతి విలువైనదంట. భూమి మీద అతి విలువైనది ఏదైనా ఉందంటే సమయం మాత్రమే, డబ్బు కాదు. నీకు డబ్బు పోతే లక్షలు కోట్లు పోతే తిరిగి ఆయన దీవిస్తాడు, ఆస్తులు పోతే తిరిగి ఆయన దీవి, ఒకవేళ ప్రాణమే పోయిందనుకో ఆయన చిత్తమైతే ఖచ్చితంగా లేపుతాడు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో మనకి అనేక సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. కానీ సమయము, మనకిచ్చిన సమయం మనం పోగొట్టుకుంటే అది తిరిగి మనకివ్వడు. ఆ సమయం ఉన్నప్పుడే, అవకాశం ఉన్నప్పుడే, ఆ యొక్క మంచి గడియలు ఉన్నప్పుడే ఆయన వెతికేవారుగా, పొందుకునే వారుగా ఉండాలి. ముంగ ముఖ్యంగా యవన కాలంలో, యవన దిశలో ఖచ్చితంగా దేవుణ్ణి మనం పొందుకునే వారుగా ఉండాలి. దావీదు ప్రార్థించేవాడు, అద్భుతమైన ప్రార్థన పడు. తన అన్నలు ఆ యొక్క ఎంత పదకొండు ఆ యొక్క పది పది మంది అన్నలతో పాటు ఇతరులు ఉండి ఎంతగానో ప్రయాసపడేవారు, ఎంతగానో ఆరాధించేవాడు, స్తుతించేవాడు, ఘనపరిచేవాడు. కానీ చివరికైతే వారు అనుకున్నది ఒకటైతే ఈయన పొందుకుంది అతి గొప్ప విషయం. హల్లెలూయా. వారు అనుకురు రేపు రోజు సౌలు తర్వాత మేము అనుకురు, కానీ ఆ స్థానాన్ని దావీ దావీదుకి ఇచ్చిండు. హల్లెలూయా. ఆ రీతిగా మనము దైనందిన జీవితంలో మన ప్రార్థన పరులుగా, మనం తగ్గించుకున్న వారుగా, మనము ఒకసారి ప్రభు రక్తంలో కడగబడ్డాము అయిపోయింది కదా కాదు, మనము పరిశుద్ధంగా మార్చబడ్డం తప్ప పరిపూర్ణంగా ఇంకా మార్చబడదు. మనం కంప్లీట్గా మార్చబడాలంటే కొంతకాలము, కొంత సమయము కనిపిస్తుంది. నేను చెప్పిన కదా, నేను రెండు వేల రెండు వేల పన్నెండు పన్నెండు నుంచి దాదాపు పద్నాలుగు వరకు ఫ్రెండ్స్, చుట్టాలు అన్నీ తక్కువనే, అన్నీ అవాయిడ్ చేసిన. ఏదైనా ఎమర్జెన్సీ ఎవరైనా బాగాలేదు బంధువులు అంటే ఫ్రెండ్స్ వల్ల బాగాలంటే తప్ప మిగతా దేనికి వచ్చేవాడిని కాదు. అందరు తిట్టేవారు, పిచ్చోడైపోతుంది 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 అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే పొద్దున్న చేసేదే పనిగా బైబిల్ తీసుకోవాలి, పాటల పుస్తకాలు తీసుకోవాలి, ఉపవాసం ఉండాలి, ప్రార్థన చేయాలి, రోజంతా ఎన్నో కొన్ని అధ్యాయాలు అధ్యాయాలు చదివేసి అట్లా దాదాపు ఆ రెండున్నర సంవత్సరాలు ఒక దాదాపు నాలుగు ఐదు సార్లు మొత్తం కంప్లీట్ చేసి ఉండొచ్చు. మామూలుగా చదివేస్తే with in four five days అయిపోతాయి, కానీ ధ్యానిస్తూ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఈ రెండున్నర సంవత్సరాలు ముగించడం జరిగింది. హల్లెలూయా. అప్పుడు అవి పొందుకున్నాక నా సీనియర్స్ దగ్గర ఆ విషయాలు ఇట్లా ఈ విషయాలు డౌట్స్ అడుగుతుంటే ఇవన్నీ ఎక్కడ దొరికినాయంటే నేను చదివినా కాబట్టి దొరికినాయని చెప్పేసి వాళ్ళకి వాళ్ళతో పంచుకుంటే వాళ్ళు చాలా ఆశ్చర్యపోయేవారు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో అప్పుడు ఆ విషయాలు ఆ విషయాలు వచ్చిన అప్పుడు మాత్రం నేను ప్రతి ఒక్కటి ఆది కాడ నుంచి ప్రకటన వరకు చదివిన విషయాలు చదువుతూ చదివిన విషయాలు ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఎన్నో విషయాలు అప్పుడు ప్రారంభ దినం అనేక సందేహాలు, కానీ దేవుని కృప బట్టి ఎన్నో విషయాలు నేర్చుకోవడకు ప్రభు కృప కృప చూపించాడు. ఈ రోజు వరకు ఈ భక్తి జీవితంలో, ఈ దైనందిన జీవితంలో, ఈ ఆధ్యాత్మిక జీవితంలో ఓటమి ఎరగని జీవితంలో ప్రభు నడిపిస్తున్నాడు. హల్లెలూయా. ఓటమి ఫెయిల్యూర్ లేదు ఇప్పటి వరకు. పరిశుద్ధ గ్రంథం ఆయన సమ్ముఖంలో ఆయన ఆయన ఎదుట నిలబడి చెప్తున్నా, ఓటమి లేదు. కొన్ని సమస్యలకి తడువు చేసిండు, కొన్ని నన్ను పరీక్షించింది తప్ప ఇది పొందలేదు అనే సందర్భం లేదు. నేను అడిగిన దానికి జవాబు రాని సందర్భము సమయం లేదు. ప్రతి దానికి ఒక కాలం తప్ప ఇంకో కాలంలో ఒక సమయంలో తప్ప అన్ని విషయాలు అన్ని కాలాల ప్రభు కార్యం జరిగిస్తూ వచ్చినాడు. మనం ఈరోజు మనము పరిశుద్ధమైన చేతులెత్తేవారుగా, పవిత్రమైన చేతులెత్తేవారుగా, కోపములు సంశయం లేనివారుగా మనం ప్రార్థించిన వారుగా సిద్ధపడినట్లయితే ఈ ముందున్న రోజుల్లో మనం మనం అడుగుతున్న ప్రతి వాటికి జవాబు పొందుకుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి వాడికి ఇది ఇది దీనికి జవాబు దొరుకుతుందా, ఈ ప్రార్థనకి జవాబు వస్తుందా అని సందేహం, ప్రతి వాడికి జవాబు ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. నువ్వు నమ్మినట్లయితే లేదా మనం నమ్మినట్లయితే ఖచ్చితంగా విడుదల ఇస్తుంది. దాని విషయంలో మనం అడుగుతున్న ప్రతి వాడి విషయంలో దేవుడు గొప్ప కార్యం జరిగించేవాడు. దేవుడు ఈ యొక్క ప్రతి మాటలు మన హృదయాలు ముప్పది అరవది నూరంతలుగా ఫలింపజేసి విస్తరింపచేయునుగాక.